ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో ఇది. jagan గారి మీద ఏదైతే కేసు ఫైల్ అయిందో, సింగయ్య అనే వ్యక్తి jagan గారి కారు కింద మరణించారు అని చెప్పి, సో ఆ కేసుకి సంబంధించి చాలా కీలకమైన అప్డేట్, కీలకమైన ట్విస్టే అనుకోండి ఇది. ఎందుకంటే సింగయ్య అనే వ్యక్తి మరణించిన తర్వాత ఇప్పటి వరకు సింగయ్య భార్య గారు ఇప్పటి వరకు మీడియా ముందుకు రాలేదు. అయితే నిన్న సింగయ్య మరణించిన తర్వాత చాలా రోజుల తర్వాత సింగయ్య గారి భార్య గారు మీడియా ముందుకు వచ్చి చాలా కీలకమైన కామెంట్స్ చేయడం జరిగింది. సో సింగయ్య గారి భార్య ఏదైతే కామెంట్స్ చేశారో ఆవిడ చేసిన మాటలు గనక కోర్టు వారు గనక యాక్సెప్ట్ చేస్తే ఈ కేసు కొట్టేసే అవకాశాలు చాలా ఉన్నాయి అని నా ఒపీనియన్ ఇది. అయితే సింగయ్య భార్య గారు ఏం మాట్లాడారో ఒకసారి విన్న తర్వాత దాని గురించి మాట్లాడదాం.
నా పేరు లూద్మేరి, మా ఊరు వెంగళాయపాలెం. నా భర్త పేరు శీల్ సింగయ్య. అతను జగనన్న గారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు. అది యాక్సిడెంట్ అయింది.
అది కెమెరా
అయితే అక్కడ కారు తగిలిందని అన్నా అయింది మాకు. మరి నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరికి వెళ్ళాను. వెళ్తే మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడ నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, మాకు నా పేరు కూడా చెప్పారు. మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఫోన్ చేయగానే మేము వెళ్ళాము. అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని. అదే
ఏమని చెప్పారమ్మా మీ దగ్గరికి వచ్చి ఏమని చెప్పమని చెప్పారు?
అంటే ఏమని వేధించారమ్మా? ఎవరు వచ్చారు, ఏం చెప్పమని పోలీసులు గారు ఏమైనా వచ్చి వేధించారా? ఏమని వాళ్ళు అడిగారు?
పోలీసులు వచ్చారు, వీడియోనే చూపించారు మాకు వాళ్ళు. మరి లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది. భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు. తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు మాకు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు.
మీ మీద ఒత్తిడి తెచ్చారమ్మా? ఎవరు తెచ్చారు?
వాళ్ళు లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలామంది 50 మంది దాకా మా ఇంటికి వచ్చారు. చెప్పేస్తారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు. ఆ మాట
అంటే ఏం చెప్పన్నారు వాళ్ళు?
వాళ్ళు ఎలా జరిగిందమ్మా మీకు చూడమ్మా, ఇవి మరి ఇతను యాక్సిడెంట్ అయింది కదా, కారు కింద పడిందని అన్నారు వాళ్ళు. ఆ మాటే చెప్పారు వాళ్ళు. కానీ మేము నమ్మలేదు. అది అదే
అంబులెన్స్లో ఏదైనా చేశారమ్మా? ఏమన్నా అనుమానం ఉందా మీకు?
అంబులెన్స్లో మరి బాగానే మాట్లాడాడండి. ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలింది చేతికి, ఇక్కడ తప్పనిచ్చి ఎక్కడ దెబ్బ తగలలేదు. మరి ఎక్కడా దెబ్బ తగలనప్పుడు అతను ఎందుకు చనిపోతాడు? చనిపోయే అవకాశం కూడా లేదు.
ఉంది. మరి ఒక్కరావు దెబ్బకే చనిపోయాడు. ఏదో అంబులెన్స్లో జరిగిందని మాకు అనుమానం.
అంటే వెహికల్ కూడా jagan గారి వెహికల్.
మరి జగనన్న గారు మా పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మేము తీసుకెళ్తాం, మా అతన్ని మేము మా పార్టీ నాయకుడిని మేము తీసుకెళ్తాం మా ఆటోలో అన్నా కానీ వాళ్ళు అసలు ఒప్పుకోలేదంట. అంబులెన్స్ రావాలి, దానిలోనే ఎక్కించుకుంటాము అని చెప్పారు. మరి ఈలోపు ఆలస్యం అయ్యేలేకి ఇదయిందో మరి ఎట్లన్నా కానీ అంబులెన్స్లోనే ఇదయిందండి.
ఫ్రెండ్స్ విన్నారు కదా సింగయ్య గారి భార్య గారు ఏం మాట్లాడారో. అయితే సింగయ్య గారి భార్య గారు ఏదైతే చెప్పారో ఆవిడ చెప్పినవన్నీ కూడా ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్సీపీ అభిమానులకి అలాగే రాష్ట్రంలో ఉన్న సామాన్య ప్రజలకి కూడా ఈ డౌట్ ఉంది. అఫ్ కోర్స్ నాకు కూడా డౌట్ ఉండేది, కానీ నేనైతే రిలీజ్ చేయలేదు ప్రీవియస్ వీడియోస్ లో. ఆ డౌట్ ఏంటంటే ఆవిడ క్లియర్ గా చెప్పారు, సింగయ్య వ్యక్తి మరణించిన తర్వాత, అంటే సింగయ్య వ్యక్తి కారు కింద పడిన తర్వాత కారు కింద నుంచి బయటికి లాగడం జరిగింది. సో ఆ బయటికి లాగిన తర్వాత కూడా సింగయ్య గారిని ఆ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆటోలో తీసుకెళ్దామని ట్రై చేస్తే ఆటో వద్దు అంబులెన్స్ వస్తుంది అని చెప్పి ఆ ఆటోని పంపించేసిన తర్వాత అంబులెన్స్ లో హాస్పిటల్ని తీసుకెళ్ళడం జరిగింది. సో సింగయ్య గారి భార్య గారు చెప్పడం ఏంటంటే, బాగానే మాట్లాడారు, ఇద్దరు పిల్లలని చెప్పారు, ఊరి పేరు చెప్పారు, అంతా చెప్పడం జరిగింది. అయితే ఏం జరిగిందో తెలీదు, అంబులెన్స్ లో ఏదో జరుగుంటది, నాకు అనుమానం ఉంది అని చెప్పి ఈ స్టేట్మెంట్ ఏదైతే సింగయ్య గారి భార్య ఏదైతే ఇచ్చారో ఈ స్టేట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన స్టేట్మెంట్ ఇది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పోలీస్ వారు కానీ ఇంకా ఇతరులు కానీ ఈ టాపిక్ మీద కానీ అసలు అంబులెన్స్ లో ఏం జరిగింది, అంబులెన్స్ డ్రైవర్ ని ఎంక్వైరీ చేయడం కానీ అటువంటిది ఏది చేయలేదు అనుకుంటా. అలాగే ఇంకా చాలా కీలకమైన కామెంట్స్ చేశారు. సింగయ్య గారి భార్య ఇంటికి nara lokesh గారి మనుషులు వచ్చారు, మమ్మల్ని nara lokesh గారు పంపించారు, మేము కూడా మీ కులానికి సంబంధించిన వాళ్ళమే, అంటే ఎస్సీ కులానికి సంబంధించిన వాళ్ళమే, అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే మేము చాలా భయపడ్డాము, మేమేమీ చెప్పలేదు, మాకు వాళ్ళు వీడియో చూపించారని చెప్పి సింగయ్య గారి భార్య చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్ గా చూస్తా ఉంటే ఈ కేసులో సింగయ్య గారి భార్య ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఈ స్టేట్మెంట్ అనేది చాలా కీలకంగా మారబోతుంది. మరి ఈ స్టేట్మెంట్ ని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన లాయర్లు రేపు నెక్స్ట్ హీరింగ్ ఏదైతే ఉందో 2 వారాల తర్వాత ఈ స్టేట్మెంట్ ని ప్రొడ్యూస్ చేస్తారా, లేదు అటు ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన లాయర్లు ఏ స్టేట్మెంట్ ని ప్రొడ్యూస్ చేస్తారనేది చాలా కీలకంగా మారనుంది. సింగయ్య గారి స్టేట్మెంట్, సింగయ్య గారి భార్య గారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో చాలా కీలకంగా మారనుంది jagan గారి కేసులో. మరి 2 వారాల తర్వాత ఏం జరుగుద్ది అనేది మనం wait and see. Thank you.